అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లకు త్వరలో ఆంధ్రప్రదేశ్ రిటైర్డ్ ఉద్యోగుల సంక్షేమ కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. దీనికి సంబంధించిన సమాచారం మన వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, డిఏ, పిఆర్సీ, సర్వీస్ మ్యాటర్స్ సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ, విశ్లేషణ చేస్తూ 100% ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. మనకి ఈ సీఎం ఆఫీస్ నుంచి ఒక సర్క్యులర్ అనేది మనకి 11వ తేదీన రిలీజ్ కావడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి ముఖ్య సమాచారం మనం గమనించినట్లయితే, ఆంధ్రప్రదేశ్ పెన్షనర్ పార్టీ అధ్యక్షులు శ్రీ పి సుబ్బరాయన్ గారు గౌరవ ముఖ్యమంత్రి గారికి 3వ తేదీన ఇచ్చినటువంటి విజ్ఞాపన పత్రంలో కోరినటువంటి విషయాన్ని కింది విధంగా మొదటి పారాగ్రాఫ్లో తెలియజేస్తున్నారు. మీ నాయకత్వంలో జీతాలు, పెన్షన్లు నెలలో మొదటి తేదీన చెల్లించడం అభినందనీయం. ఎన్నికల ముందు కూటమి తన మేనిఫెస్టోలో పెన్షనర్ల సంక్షేమం కొరకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. కావున పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు సంక్షేమ చర్యలు చేపట్టేందుకు పెన్షనర్స్ వెల్ఫేర్ కార్పొరేషన్ను స్థాపించమని కోరారు. దానికి సంబంధించి పై లేఖను పరిశీలించి నియమ నిబంధనల మేరకు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడమైనది. తీసుకున్న చర్యలు ఈ కార్యాలయానికి నెల రోజుల్లో తెలియజేస్తూ పీజీఆర్ఎస్ ఆన్లైన్ పోర్టల్ నందు కూడా తీసుకున్న చర్యల వివరాలు నమోదు చేయవలసిందిగా మనకి ముఖ్యమంత్రి గారి ముఖ్య కార్యదర్శి ముద్దాడ రవిచంద్ర గారి పేరు మీదుగా ఒక ఉత్తర్వులు అయితే వెలువడడం జరిగింది. పైన పేర్కొన్న లేఖ మరియు అనుబంధ పత్రాలు జత దానికి సంబంధించి ఆ లేఖని, దానికి సంబంధించి రిలేటెడ్గా ఉన్నటువంటి కొన్ని పత్రాలని సమర్పించడం జరిగింది. ఇది ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి ఆర్థిక శాఖ వారికి ఇచ్చారు. అలాగే ఆంధ్రప్రదేశ్ పెన్షనర్స్ పార్టీ అసోసియేషన్ అతనికి సంబంధించి కూడా ఈ జెరాక్స్ కాపీని ఇవ్వడం జరిగింది. ఇది దీనికి సంబంధించి. అయితే ఈ కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత ఈ రిటైర్ ఉద్యోగులకి ఈ సంక్షేమం ఏమైనా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నట్లంటే ఈ సంక్షేమానికి సంబంధించి కొన్ని చర్యలు తీసుకునే అవకాశం ఉంది. దీనికి ప్రత్యేకంగా సపరేట్గా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ద్వారా కొంత నిధిని దానికి జమ చేసే అవకాశం ఉంది. దాని ద్వారా ఈ వెల్ఫేర్కి సంబంధించి, పెన్షన్లకు సంబంధించి కొన్ని కార్యక్రమాలు చేపట్టడానికి ఇది ఉపయోగకరంగా ఉంటుంది. భవిష్యత్తులో పెన్షనర్లకి ఇది కొద్దిగా ప్రయోజనకరంగా ఉంటుందని దీనికి సంబంధించిన సమాచారం.